అందరికీ నమస్కారం అండి. మనకు ఇప్పుడు సీజను రబీ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కాబట్టి మనం ఇప్పుడు అందరికీ రైతులకి అందుబాటులో RDS అనేది వేయించాలి కాబట్టి మా డిపిఎం సార్ గారి ఆదేశాల ప్రకారం మేము ఈరోజు RDSకిట్స్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇందులో RDS కిట్స్లో చూడండి ఎన్ని రకాల విత్తనాలు వస్తాయనేది మీకు ఈరోజు నేను చూపిస్తున్నాను. ఇది మన జీడీ నెల్లూరులోని NPMషాపు అండి. సిరి సిరి NPMషాపు నుండి మేము ఇవన్నీ రైతులకు ఇవ్వాలనేసి ఈరోజు అన్నీ కూడా తయారు చేసి ప్యాక్ చేసి ఈ ఆర్డర్ ప్రకారం పంపించాలనేసి ఇక్కడ ప్యాకింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ చూడండి, మొక్కజొన్న, అనప, శనగ, పెసర, జొన్న, రాగి, గోధుమ, ధనియాలు, ఆవాలు, రాగులు, తర్వాత వచ్చేసి ఉలవలు, వేరుశనగ, కందులు, కొర్రలు, అంటుకొర్రలు, పొద్దుతిరుగుడు, ఆముదం, నువ్వులు. ఇప్పుడు మనం బఠానీ, ఇవన్నీ పప్పు దినుసులు. ఇప్పుడు ఇందులోనే మనం వెజిటేబుల్స్ కూడా కలపడం జరుగుతుంది. బెండ, గోరుచిక్కుడు, గోంగూర, శ్రీకూర, తీగ జాతిలో వచ్చేసి కాకర, వంగ, బీట్రూటు గడ్డ జాతిలోనే, క్యారెట్, అదేవిధంగా మనకు చెట్ చెట్టు చిక్కుడు, ఇంకా మనకు ప్యాకింగ్లో బీట్రూట్ చేస్తున్నాము. ఇంకా అదేవిధంగా పాలకూర, చుక్కకూర ఇవన్నీ మేము కిట్స్ అనేది ఒక కిట్టుగా తయారు చేసి ముప్పై కిలోలండి అన్నీ కలిపి ఈ విధంగా కిట్స్ తయారు చేయడం జరిగింది. ముప్పై కిలోలు అన్నీ కూడా ఈ విధంగా అన్నీ ప్యాక్ చేసి ఇందులో ఒక్కొక్క కిట్టు ముప్పై కిలోల చొప్పున తయారు చేయడం జరిగింది. ఇవన్నీ రైతులకు కూడా అందించడం జరుగుతుంది. ఆర్డరు ప్రతి రైతుకి వేయించాలని ఉద్దేశంతో మేము ఈరోజు ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఈ దగ్గరుండి ఎన్పిఎం షాప్లో అన్నీ కూడా ఆర్డర్ పెట్టించి విత్తనాలన్నీ తెప్పించడం జరిగింది. కొన్ని విత్తనాలు రైతుల దగ్గరే కొనుగోలు చేయడం జరిగింది, కొన్ని విత్తనాలు బయట తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వెజిటేబుల్స్ కూడా మన ఇక్కడ మూర్తి మూర్తి గారి పొలంలో నుండి బెండ, తర్వాత జొన్న, సద్దలు, ఈ కొన్ని రకాల విత్తనాలు కూడా సేకరించుకొని ఇవన్నీ కూడా మేము ఈరోజు ప్యాక్ చేయడం జరుగుతూ ఉంది ఎన్పిఎం షాప్లో. ప్రతి ఒక్కరికి మేము ఇక్కడ జీడీ నెల్లూరులో అన్ని వివోలకు కూడా కిట్స్ అనేది ఇవ్వడం ఇవ్వడం కోసమని ఈరోజు కిట్స్ అన్నీ కూడా చేస్తున్నాము. అదేవిధంగా కుప్పం నుండి కూడా మాకు ఆర్డర్ రావడం జరిగింది. కుప్పానికి కూడా మేము ఒక ఇరవై కిట్లు పంపించాలని అనుకుంటున్నాము. ఆ ప్యాకింగ్ రేపు చేస్తాము. ఈరోజు ఇక్కడ మన జీడీ నెల్లూరు వరకు మళ్ళీ ఒక కిట్స్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇందులో గుమ్మడి విత్తనాలు కూడా ఉన్నాయండి. గుమ్మడి కూడా ప్యాక్ చేస్తూ ఉన్నారు, బీర, గుమ్మడి కూడా. ఇవన్నీ కూడా మనకు ముప్పై రకాలండి. ఎనిమిది ఎనిమిది జాతులు, ముప్పై కుటుంబాల విత్తనాలండి. ఇవన్నీ కూడా ఇరవై ఐదు నుండి ముప్పై కిలోల వరకు మేము ఇక్కడ ఒక కిట్ అనేది తయారు చేయడం జరుగుతూ ఉంది. అనప కూడా చూడండి, నాటి అనప మన ఫార్మర్స్ నుండే తీసుకోవడం జరిగింది అనప అనేది. అదేవిధంగా అలసంద కూడా మనకు నాటిదే అలసంద పెడుతున్నాము. ఇవి కూడా ఫార్మర్స్ నుండే తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఇంకా ఆవాలు కూడా మేము ఇక్కడ వేరే రాష్ట్రం నుండి వేరే వాళ్ళు మన ఈసీఆర్పీలుగా వెళ్ళిన వాళ్ళ దగ్గర నుండి కొన్ని ఆవాలు కూడా ఐదు కిలోలు తెప్పించుకోవడం జరిగింది శాంపుల్ కోసము. ఈ ఆవాలు కూడా ఈరోజు ఉపయోగిస్తున్నాము. ఈ విధంగా మేము అన్ని సీడు ప్రిపరేషన్ అనేది కూడా సీడ్ బ్యాంక్ పెట్టడానికి కూడా ప్లాన్ చేస్తున్నాము. త్వరలో అది కూడా మేము ఫార్మర్స్ నుండి, అదేవిధంగా మన కేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పండించిన విత్తనాలన్నీ కూడా తీసుకొని మేము సీడ్ బ్యాంక్ అనేది పెట్టడానికి మేము ప్లానింగ్ అనేది చేసుకోవడం జరిగింది.
ఈ విధంగా ఫార్మర్ దగ్గర ఎలాగో మనకు ఐదారు రకాల విత్తనాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి లేని విత్తనాలన్నీ కూడా మనము వాళ్ళకి అందుబాటులో ఉంచి వాళ్ళకి సీజన్కి ముందు ఖరీఫ్ అయితే పిఎన్డిఎస్ కిట్స్కి, రబీ అయితే RDS కిట్స్కి మనము ఈ విత్తనాలు అనేది ప్రిపేర్ చేసి వాళ్ళకి అందుబాటులో పెట్టినట్టయితే ఏ రైతైనా కూడా మనకు సులభంగా మనకు పి పిఎన్డిఎస్ RDS వేసేదానికి అవకాశం అనేది ఉంటుంది. మనము ఈ విధంగా ప్రతి రైతు నుండి పిఎన్డిఎస్ RDS చెల్లించడం వల్ల భూమి మంచి గుల్లబారి మంచి సతవుగా ఉండి ప్రధాన పంటకి ఎలాంటి కలుపు లేకుండా నివారణ అనేది మనకు భూమిలో కలుగుతుందండి. అదేవిధంగా మనకు భూమిలో కర్బన శాతం అనేది పెరుగుతుంది, హ్యూమ హ్యూమస్ అనేది పెరుగుతుంది. మనకు గాలిలో తేమ శాతాన్ని పట్టుకొని భూమికి పట్టి ఉంచుతుందండి. మనకు భూమిలో సూక్ష్మజీవులు కూడా అభివృద్ధి బాగా అయ్యి మనకు భూమి అనేది గుల్లబారుతుంది. ఎంత వర్షం పడినా కూడా భూమి అనేది కోతకి గురి కాకుండా మనకు ఉంటుందండి. మనకు ఈ విధంగా విత్తనాలని అన్ని రకాల విత్తనాలు వేయడం వల్ల అన్ని జాతుల మొక్కలన్నీ ఉండడం వల్ల వారి వేరు వ్యవస్థ నుండి మనకు పంటల వైవిధ్యత అనేది ఏర్పడి భూమి భూమిలో ఏ పంట పెట్టినా కూడా దిగుబడులకు కానీ మనకు మంచి బాగా వస్తుంది. అదేవిధంగా ఎలాంటి తెగుళ్ళు రోగాలు రాకుండా మనకు పంట అనేది తట్టుకునే శక్తిని ఉంటూ శక్తి అనేది పొందుతుంది. అదేవిధంగా ఫార్మర్ కూడా ఎవరైతే రైతులైతే బాధపడుతున్నారో కలుపు సమస్య వల్ల, ఆ కలుపు సమస్య అనేది కూడా మనకు ఇక్కడ ఉండదండి. ఈ విధంగా మనం విత్తనాలన్నీ కూడా వేసుకోవడం వల్ల భూమిలో ఎలాంటి కలుపు సమస్య లేకుండా మనం మేము ఈ మూడు నాలుగు సంవత్సరాలుగా పిఎన్డిఎస్ వేయడం గమనించిన పొలాలలో మేము గమనించింది ముఖ్యంగా ఇదేనండి, కలుపు సమస్య. ఈ కలుపు అనేది ఇప్పుడు ఎవరైతే వదలకుండా క ఖరీఫ్ కానీ రబీ కానీ ప్రధాన పంట పోయే వెల్ వేసే ముందు ఈ పిఎన్డిఎస్ కిట్స్ అనేది వేసిన పొలాలన్నీ కూడా అక్కడ ఆ పొలంలో ప్రధాన పంట పెట్టి పెట్టింటే ఎవరు కూడా కలుపు అనేది మనకు కనపడలేదండి. ఎంత తగ్గిందంటే కలుపు సమస్య రైతులు కూడా అంత సంతోషిస్తున్నారు. చాలామంది పిఎన్డిఎస్ RDS వేసేదానికి ముందుకు వస్తున్నారు. అదేవిధంగా వేరుశెనగలో కూడా అంతేనండి. మేము వేరుశెనగ కిట్స్ కూడా చేయడం జరిగింది. వే ప్రధాన పంట వేరుశెనగ అయినప్పుడు వేరుశెనగలో కూడా ఈ విధంగా విత్తనాలు అదనపు మనకు అంతర పంటలు వేయడం వల్ల ప్రధాన పంటకి అంతర పంటలు వేయడం వల్ల దాంట్లో ఏదన్నా మనకు ది దిగుబడులు తగ్గినా మనకు అంతర పంటల వల్ల వచ్చే ఆదాయాన్ని దానికి సమకూర్చుకోవచ్చు. అదేవిధంగా కలుపు సమస్య అనేది ఉండదండి. ఇది అందరూ గమనించుకోవాలి. మా డిపిఎం సార్ గారి ఆదేశాలు ప్రతి ఒక్కరూ పాటిస్తూ మేము ముందుకు వెళ్తున్నాము. మీరు కూడా ప్రతి ఒక్క రైతు కూడా ఈ విధంగా ఫాలో అవ్వాలని కోరుకుంటున్నామండి. అందరికీ ధన్యవాదాలు.